శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. అందరికీ నమస్కారం. Andalu vlogsకి స్వాగతం. నేను సత్యనారాయణ గన్నవరపు. ఈరోజు రుక్మిణీ కళ్యాణ కథ తరువాత కథని కొనసాగించుకుందాం. అయితే ముందుగా ఎప్పటి వలె మీకు చేసుకునే విన్నపం, తప్పకుండా వీడియో పూర్తిగా చూడండి, ఒక లైక్ చేయండి మర్చిపోకుండా. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే 10 మందికి షేర్ చేయండి. కథలోకి వెళ్దాం. రుక్మిణీ కళ్యాణ కథని శుకమహర్షి పరీక్షిత్ మహారాజుకి చెబుతున్నాడు. చెబుతూ ఒక పద్యంలో ఎలా చేసుకున్నాడు కృష్ణుడు రుక్మిణిని వివాహం అని చెప్పేసి చెప్పేశారు. ఖగరాజుడు అమరేంద్రు గెలిచి మున్ను సుధ మున్ గైకొన్న చందంబునన్నాడు. పక్షిరాజు గరుత్మంతుడు తన తల్లి యొక్క వినత యొక్క దాస్య విముక్తిని చేయడం కోసం అని చెప్పేసి అమృతం తీసుకురావడానికి స్వర్గానికి వెళ్ళి ఇంద్రుడితో యుద్ధం చేసి ఆ అమృతాన్ని తీసుకొచ్చిన విధంగా ఎలా అయితే తీసుకొచ్చాడో ఆ విధంగా సాల్వుడు, శిశుపాలుడు మొదలైన రాజులందరినీ గెలిచి కృష్ణుడు రుక్మిణిని తీసుకొచ్చి వివాహం చేసుకున్నాడని చెప్పాడు. అప్పుడు పరీక్షిత్ మహారాజు శుకమహర్షిని అడుగుతున్నాడు. అని రాజిట్లనియే మున్ను రాక్షస వివాహంబున స్వయంవరంబునకు వచ్చి హరి రుక్మిణి కొనుపోయినని పలికితివి. కృష్ణుండొక్కండే ఎవ్విదంబున సాల్వాదులు జయించి తన పురంబునకుంజనియననియను అది యుంగాక. అయ్యా మహాత్మా, కృష్ణుడు ఒక్కడే వచ్చి రాక్షస వివాహం అంటే కనుక బలవంతంగా తీసుకుని వెళ్ళిపోవడం. ఆ విధంలో కృష్ణుడు ఒక్కడే వచ్చి సాల్వుడు మొదలైన రాజులందరినీ గెలిచి తీసుకుని వెళ్ళిపోయాడు అన్నావు కదా, ఎలా జరిగింది అని అదీనుగాక ఇంకా ఏమంటున్నాడు?
కళ్యాణాత్మకమైన విష్ణు కథలా కర్ణించుచున్ ముక్తుండౌ కళ్యుండెవ్వడు తృప్తుడౌ అవి వినంగా క్రొత్తలౌచుండు సాకల్యంబేర్పడ భూసురోత్తమయరుంగంబల్కవే. రుక్మిణీ కళ్యాణంబు వినంగ నాకు మదిలో కౌతూహలంబయ్యడిన్. శుభమును కలిగించేది, మేలు కలిగించేది విష్ణు కథలు విన్నవారికి తృప్తి ఉండదు. ఎన్నిసార్లు విన్నా కూడా కొత్తగానే ఉంటుంది. కాబట్టి నాకు ఆ రుక్మిణీ కళ్యాణ కథ వినాలని ఉంది, చెప్పవయ్యా మహాత్మా అని చెప్పేసి శుకమహర్షిని పరీక్షిన్ మహారాజు అడుగుతున్నాడు. అడుగుతూ ఇంకా ఏమంటున్నాడు? భూషణములు చెవులకు బుధ తోషణములనేక జన్మ దురితౌఘ వినిశోషణములు మంగళకర ఘోషణములు గరుడ గమన గుణభాషణములు. గరుడ గమనుడు అంటే శ్రీ మహావిష్ణువు, ఆయనే కృష్ణుడు. ఆ గరుడ గమనుని, ఆ మహావిష్ణువు యొక్క గుణగాథలని, గుణగణాలని, ఆ కథలని ఎలా వింటే ఎలా ఉంటాయంటే, భూషణముల చెవులకు భూషణాలంటే ఆభరణాలు, అంటే వినడానికి ఆభరణ, చెవులకు ఆభరణాలు అంటే ఏంటి? అలంకరించబడేవి, అంటే వీణుల విందు. వీణులు అంటే చెవులకు విందు కలిగిస్తాయి. ఆహారమేమో నోటికి విందు, మంచి మాటలు మంచి కథలు ఇవన్నీ కూడా ఇష్టమైన వాక్యాలు చెవులకు విందుగా ఉంటాయి. ఇంకా ఎలా ఉంటాయి? బుధ తోషణములు, బుధులు అంటే పండితులని తోషణం సంతోషపెట్టేవి పడతాయి. దురితౌఘ, దురిత ప్లస్ ఓఘ, దురితౌఘ. దురిత అంటే పాపాలను, ఓఘ అంటే కనుక కుప్పని, పాపాల కుప్పని వినిశోషణములు, నిశోషణములు అంటే ఎండబెట్టేస్తాయి, అంటే కనుక మొత్తం పాపాలన్నీ పోగొడతాయి. ఆ విష్ణుమూర్తి కథలు వింటే పాపాలన్నీ నశించిపోతాయి. అందుకని ఇంకా ఏమన్నాడు? మంగళకర ఘోషణములు, మంగళ వాయిద్యాల్లాగా ఉంటాయి ఆయన కథలు అని రాజు అడిగిన శుకుండు ఇట్లని అలా అనేటప్పటికీ, అలా అని చెప్పమనేటప్పటికీ శుక మహర్షి ఏమంటున్నాడంటే, వినుము విదర్భ దేశమున వీరుడు కుండిన భర్త భీష్మకుండనునొక దొడరాజు గలడా అతనికే ఉరుంబుత్రులు అగ్రజుండనఘుడు రుక్మిణా మరగు అందరకు గడగొట్టు చెల్లెలై మనుజవరేణ్య పుట్టి మానిని రుక్మిణి నా ప్రసిద్ధమై.
వినుము విదర్భ దేశమున వీరుడు కుండిన భర్త భీష్మకుండు. విదర్భ దేశానికి కుండిన నగరంలో పరిపాలిస్తున్నటువంటి భీష్మకుడు అనే రాజు, ఆయనకి ఐదుగురు పుత్రులు. పెద్దవాడి పేరు రుక్మి, అగ్రజుండు రుక్మినాబరగు. ఈ రాజు ఎటువంటి వాడంటే దొడ్డరాజు, మంచి రాజు గలడు. ఆయనకి ఐదుగురు కుమారులు. పెద్దవాడు రుక్మి. ఐదుగురికి కడగొట్టిన ఐదుగురి తర్వాత ఆడపిల్ల పుట్టింది. మనుజవరేణ్య మానిని, అభిమానము గల గుణ సంపన్న గలవైనటువంటి ఆమె ఆడపిల్ల పుట్టింది. ఆమె రుక్మిణిగా ప్రసిద్ధి చెందింది. బాలేందురేఖదోచిన లాలితయగు లాలితయగు నపర దిక్కులాగున ధరణీ పాలుని గేహము మెరిసెను బాలిక జన్మించనెదుగ బాసురమగుచున్. ఇంకా ఆ బాలిక పుట్టాక ఆ భీష్మకుండు ఇల్లు అవి ఎలా ఉన్నాయి? బిడ్డొచ్చిన వేళ గొడ్డొచ్చిన వేళ అంటారు. బిడ్డ పుట్టిందంటే కొంతమందికి చాలా కలిసి వచ్చిందని చెప్పి సంబరపడతారు. చాలామంది చెప్పుకుంటారు కూడా, మా అమ్మాయి పుట్టాక మాకు కలిసి వచ్చింది, మా అబ్బాయి పుట్టాక కలిసి వచ్చింది. ఆ విధంగానే ఇక్కడ బాలేందురేఖదోచిన, బాలేందుడు అంటే కనుక అప్పుడే ఉదయించినటువంటి పూర్ణ చంద్రుని యొక్క ఆ కిరణాలు ఎటు పడతాయి? తూర్పున ఉదయిస్తే పడమరన పడతాయి. అలా అపర దిక్కున తూర్పున చంద్రుడు ఉదయిస్తే ఆ పడమర దిక్కు వెలుగొందిపోతూ ఉంటుంది. ఆ విధంగా ఈ బాలిక పుట్టేటప్పటికీ ధరణీపాలుని గేహము, ధరణీపాలు అంటే మహారాజు భీష్ముని యొక్క, భీష్మకుని యొక్క ఇల్లు వెలిగిపోతోంది. వెలిగిపోతూ ఉండగా ఇంకా మరియు దినదిన ప్రవర్ధమానమై, అంతేకాకుండా ఆ బాలిక రోజు రోజు పెరుగుతూ పెద్దదవుతూ ఎలా ఉంది, ఏం చేస్తుంది అంటే, పేర్వేర బొమ్మల పెండ్లిండ్లు చేయుచు అబలల తోడ వియ్యంబులందు గుజ్జనగూళ్లను గొమరప్ప పండించి వండించి చెలులకు పెట్టించు చెలువు మెరయ రమణీయ మందిరారామదేశంబుల పువ్వది గెలుకును ప్రోదిసేయు సదమల మణిమయ సౌధ భాగంబుల లీలతో బర్మ డోలికల నూగు బాలికల తోడ చెలరేగి బంతులాడు సారికా కీర పంక్తికి చదువు చెప్పు బర్హి సంగములకు మురిపములు గురుపు గరుపు మదమరాళంబులకు చూపు మందగతులు.
ఆ అమ్మాయి పెరుగుతూ ఎలా పెరుగుతూ ఏం చేస్తోంది? పేర్వేరు పేర్వేరు బొమ్మల పెండ్లిండ్లు సయుచు, వేరు వేరు పేర్లతో బొమ్మల పెళ్ళిళ్ళు చేస్తుంది. ఆడపిల్లలు ఇదివరకు పూర్వం కొంచెం 10 ఏళ్ల వయసు బాల్యంలో బొమ్మల పెళ్ళిళ్ళు చేస్తూ ఆడుకునేవాడు. ఈ బాలిక కూడా అలాగే ఆడుకుంటోంది. ఒకరోజు వేరువేరు పేర్లతో, ఒకరోజు సీతారాములు, ఒకరోజు లక్ష్మీనారాయణలు, ఒకరోజు శివపార్వతులు కళ్యాణాలు చేస్తూ తన తోటి స్నేహితురాండని ఉయ్యాల వారిగా చేసుకుని ఉయ్యమందుతూ ఉంది. గుజ్జనగూళ్లను గొమరప్ప వండించి చెలులకు పెట్టించు చెలువైమై చెలియమేరా చెలియమెరా. ఆ ఆడుకునేటువంటి వస్తువులతోటి, చిన్న చిన్న వస్తువులతోటి వంటల్ని తయారు చేయించినట్టుగా వాటిలో పెట్టి ఆడుకునేటప్పుడు ఏం చేస్తారు పిల్లలు? ఏదో ఒక వస్తువు వేసి అదే అన్నం కానీ పప్పు కానీ ఇంకో రకంగా అనుకుంటారు. ఆ విధంగా చేయించి తన చెల్లెలు తన స్నేహితురాండ్రకు తినిపిస్తూ ఉంది. ఇంకా ఆరామ ప్రదేశాల, ఆ భవనాలకి ముందున్నటువంటి ఖాళీ ప్రదేశాల్లో ఉన్నటువంటి పూల మొక్కల పాదులవి చేసి వాటికి పోషణ చేస్తోంది. సదమలమణిమయ సౌధంబు, ఆ భవంతుల మీద ఉన్నటువంటి బంగారు ఉయ్యాలలో ఊగుతూ ఉంది. బాలికలతో కలిసి బంతులాడుతూ ఉంది. శారికాకీర పంక్తికి చదువు చెప్పు అంటే చిలుకలకి గోరువంకలకి మాటలు నేర్పుతోంది. చదువు చెప్పడం అంటే చిలకలకి మాటలు నేర్పుతోంది. బర్హి సంగములకు, నెమళ్ళ యొక్క గుంపులకు నడకలు అవి నేర్పుతోంది. ఇంకా ఏం మదమరాళంబుల చూపు మందగతులు. మదమరాళంబులు అంటే కనుక రాజహంసలను పెంచుతూ వాటిని కూడా చక్కగా బోధన చేస్తోంది. ఈ విధంగా రుక్మిణీదేవి పెరుగుతూ ఉంది. ఆ తర్వాత కథని తర్వాత భాగంలో చెప్పుకుందాం. ఈ రోజుకి స్వస్తి. అందరూ కూడా తప్పకుండా పూర్తిగా వీడియో చూసి లైక్ చేసి షేర్ చేయండి. నమస్కారం.